కూడా మనిషి వెనక్కి రాపా నువ్వు మరీ చూస్తూ.
డ్రాలో మూడవ జతగా శ్రీ పెనుకొండ బాబా ఫకీరుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారి జత రాకెట్ బుల్లెట్ జత పోటీలో ఉన్నాయి.
ముప్పై వేలు అన్నా.
ఆహా, ఇరవై ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా నో.
వెనకాల ఇంకా మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, పోరాడాలా.
లైవ్లు పడతావు.
లైవ్ కొరకు నువ్వు బర్రా, నేను దొరకదు.
మనం రోజు చూస్తున్నాను నేను.
అందరూ చూడండి, మేము పడుతున్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లైవ్
మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్ ఏ విధంగా ఉంటుందో మరి నువ్వా నేనా అన్నట్లుంటారు మరి. ఇంకా వెనకాల మంచి ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కన్సలేషన్. కోడల బాషా గారు పాకులి వారు రెండు వేల రూపాయలు కూడా ఏర్పాటు చేశారు.
ఫోన్ చేస్తాను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా,
సింహనే కదా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హలో
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
హలో ఎవరు? హలో
మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి. మరి కేకలేయాలా? శనగబల్ల పాసం రెడీ ఉన్నాడా?
హలో
ఆహా,
అవునవునా చెప్పన్నా అన్నా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చెప్పనా?
పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు.
ఉందా కంప్యూటర్ లేదు కదా అన్నా అని ఊపినా.
మొదటి స్థానానికి ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అవునా? ఎక్కిస్తాంలే అన్నా,
ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎక్కిస్తాంలే అన్నా, సాయంత్రం ఫోన్ చేస్తాను. సరేలే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాకెట్టే బుల్లెట్ మరి బర్ల బర్ల తొక్కుతున్నారు.
నువ్వు అన్నా
ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అదేవిధంగా మరి కొద్దిసేపట్లో మొదలైపోతున్నటువంటి గౌరవ
అన్నా కొద్దిసేపు అన్నా.
ఎంపీ చరణ్ బృందం హైదరాబాద్ వారిచే కోలాటం కార్యక్రమం కూడా మొదలవుతున్నాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో వేసినాడు, ఇంకా టాప్ గేర్ వేసినాడా? హైవే పక్కన హైవేలో పోయినట్లు పోతున్నాడు పో. ఆహా, పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న లొకేషన్ వచ్చేసి డోన్ దగ్గర అన్న, డోన్ దగ్గర
ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి రాకెట్ బుల్లెట్ జత పోటీలో ఉన్నాయి.
నితిన్ రెడ్డి అన్న, ఇక్కడ డోన్ దగ్గర అన్న ఇది ఓబులాపురం. ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది జతలు వచ్చినాయి అన్న, ఎనిమిది జతలు వచ్చినాయి అన్న.
ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కన్సలేషన్. ఆహా,
ఏమన్నా కార్లు బాగున్నాయా?
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాడాలా.
నంద్యాల నంద్యాల డిస్టిక్ అన్న ఇది. కాదు కేటగిరీ కేటగిరీ ఇవి.
మొత్తాన్ని కార్లు వచ్చినది.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు నిమిషాల నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ మెజార్టీ. ఆహా, రాకెట్ బుల్లెట్ పోరాడాలా.
అవునవును బ్రో, ప్రైజ్ లోనే తక్కువే బ్రో.
ఆహా ఆహా.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కోడల భాష.
మధ్యలో ఏ పోద్దు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మస్తాన్ గారు పోరాడాలా? వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మొదటి స్థానానికి పదిహేడవ రౌండ్ లో నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదిహేడవ రౌండ్ లో
యాటే ఇలాగ
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చక్కగా ఉన్నారు మరి జనాలు, కేకలేయాలా? ఆహా, పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు నిమిషాల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఇరవై రౌండ్ మరి. ఆహా, ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరిచుదరాన్ని లాగితే ప్రస్తుతానికి ముప్పై వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. మళ్ళా గట్టి సొమ్మ కాదో చెప్పలేము. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
అన్నా అన్నా
ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి అరించి దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో అరించు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కన్సలేషన్ కోడల బాషా గారు ప్యాపిలి వారు.
పెద్దనా
ఇరవై మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నో అన్నా పొద్దాక పంపి అన్న వాళ్ళని వాళ్ళని పంపి.
సమయం మీకు ఐదు నిమిషాల సమయం. ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి మరలా వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కన్సలేషన్ భాష.
ఇరవై ఇరవై ఇప్పుడు ఇరవై
ఇరవై నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాడాలా? ఆహా, ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కోడల భాష ప్యాపిలి సిద్ధంగా ఉంచుకోవాలన్న వాళ్ళు. సమయం నాలుగు నిమిషాలు. ఇరవై ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగుతూ కోడల బాషా గారు రెండు వేల రూపాయలు.
గుర్రాత్ వాళ్ళు వచ్చాయన్న, వచ్చినాయి వచ్చినాయి.
ఆహా, జనాలు సప్పగా ఉన్నారా? కేకలేయాలా? మనమంతా రైతు సోదరులం.
అకౌంట్ లెక్ ట్రాన్స్ఫర్.
ఇరవై ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏమంటే ఈ రౌండ్ లో వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కన్సలేషన్, రెండు వేల రూపాయలు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. సమయం మూడు నిమిషాలు.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై దగ్గర దగ్గర కదా.
ఇరవై ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం బుల్లెట్ రాకెట్ వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో, కన్నకపడి కన్నకపడి రేగుతాను.
ఇరవై నిమిషాలు, ఇరవై నిమిషాలు బ్రో, ఇరవై నిమిషాలు.
ఆహా,
ముప్పై తోలుతాయి.
ఇరవై ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు.
Thank you so much
సమయం రెండు నిమిషాలు.
Dhone Basha గారు, thank you so much
ఆహా, కేకలేస్తే మన చివరికి వెళ్ళిపోతాయి కేక. ఆహా,
sir. ఏ వాళ్ళు పోతుంది సార్. ఏ ఏ పోతాంలో పో, చెప్పు బా సార్ వాళ్ళు. సార్
ఇరవై తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ముప్పై దిక్కు
వచ్చే రౌండ్ ముప్పై రౌండ్ మన పోరాడాలా? అబ్బో, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ముప్పై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. సమయం నలభై సెకండ్లు. ముప్పై సెకండ్లు,
ఈ మనిషి పక్క రామని అట్లా
ఇరవై సెకండ్లు. ముప్పై ఒకటో రౌండ్ ఆరు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు సమయం పూర్తయినది. చాలా చక్కటి ప్రదర్శన కనిపించారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలా? రెండు వేల రూపాయల కన్సలేషన్ కోడల భాష పాపిన వారు కూడా రావాలా? ఇటు రావాలా?
బ్రో, ఇట్లా పట్టుకో బ్రో గొడి. చాకలి గణేష్ డిఎస్ బుల్స్ రాలేదు బ్రో. ఏ నారాయణపురం ఇవి super performance bulls. Thank you.
అనా కోడల భాష రావాలా? శ్రీ పెనుకొండ బాబా ఫకీరుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి చేత, రాకెట్ బుల్లెట్ వారి చేత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం ముప్పై ఒక్క రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి డెబ్బై నాలుగు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగాయి. ఆ యొక్క ముప్పై ఒక్క అడుగు ముప్పై ఒక్క బార్లు పూర్తి చేసి మరలా తిరిగి డెబ్బై నాలుగు అడుగులు పదకొండు ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఇరవై ఆరు రౌండ్లు పూర్తి చేసి వంద అడుగులు పూర్తి చేస్తే కోడల బాషా గారు పార్టీల వారు రెండు వేల రూపాయల కన్సలేషన్ అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి సర్వీ క్లాప్స్. గట్టిగా చప్పట్లు కొట్టాలి సర్వీ క్లాప్స్. రైట్ ఓకే. అలా నైటర్స్ అంతా కోర్టు ఖాళీ చేయాలా? వచ్చే జతలు ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆషామాషా మరి పోటీ. శ్రీ శ్రీ.